నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న తరుణంలో ఆసక్తికరమైన అంశాలు చాలా చూసాం. ఇందులో ప్రధానంగా కూడా నిరుద్యోగుల ఆ పక్షాన నిలబడేందుకు బర్రెలక్క అనే ఒక మహిళ పూర్తి స్థాయిలో ఎన్నికల ప్రచారంలో కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఏకంగా ఈ పేరును ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న వైయస్ జగన్ నోట ఉచ్చరించడం కాస్త ఆశ్చర్యంగా అనిపిస్తుంది. వైయస్ జగన్ మోహన్ రెడ్డి ఎందుకు ఈ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. నీకన్నా బర్రెలక్కే నయం, ఆమెకు వచ్చిన ఓట్లు జనసేనకు రాలే, తెలంగాణలో పవన్ పార్టీకి డిపాజిట్లు నిల్లు, తెలంగాణ ఎన్నికలలో జనసేన పార్టీ పోటీ చేసిన అంశంపై సీఎం వైఎస్ జగన్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. శ్రీకాకుళం జిల్లా పలాసలో kidney research centre super speciality ఆసుపత్రిని ప్రారంభించిన ఆయన అనంతరం మాట్లాడుతూ ఇటీవల తెలంగాణ ఎన్నికలలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడిన బర్రెలక్కకు వచ్చినన్ని ఓట్లు దత్తత పుత్రుడికి రాలేదని ఎద్దేవా చేశారు. అదేవిధంగా టీడీపీ జనసేన పొత్తుపై మాట్లాడుతూ ఎన్నికలు వచ్చేసరికి ఎత్తులు పొత్తులు చిత్తుల మీద చంద్రబాబు ఆధారపడతానని ఆరోపించారు. అందుకే తెలంగాణలో తన దత్తత పుత్రుని పోటీలో పెట్టగా అక్కడ డిపాజిట్లు కూడా రాలేదని ఆక్షేపించారు. ఉత్తరాంధ్రకు చంద్రబాబు పనిచేయని పవన్ ఏంది ఇక చూడు, ఉత్తరాంధ్రకు చంద్రబాబు పవన్ చెయ్యని ద్రోహం లేదని ఇండిపెండెంట్ గా నిలబడిన చెల్లమ్మ బర్రెలక్కకు వచ్చిన ఓట్లు కూడా దత్తత పుత్రుడికి రాలేదని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు అంటూ కూడా ప్రధాన అంశాన్ని కూడా హైలైట్ చేసిన పరిస్థితి. ఏంది అంటే జనసేన తెలంగాణలో పోటీ చేసింది, పోటీ చేసిన కాడ బర్రెలక్కకొచ్చినన్ని ఓట్లు కూడా రాలేదు అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చేసిన సంచలన వ్యాఖ్యలు ప్రస్తుతం తెలంగాణ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి హాట్ టాపిక్ గా మారుతున్నది. సినీ ఇండస్ట్రీతోని పూర్తి స్థాయిలో రాజకీయ అరంగేట్రం చేసిన పవన్ కళ్యాణ్ పూర్తి స్థాయిలో తెలుగుదేశానికి మద్దతిస్తూ మరికొన్ని చోట్ల ఇండిపెండెంట్ గా ఉంటున్న పరిస్థితి కనబడుతుంది. కొన్ని చోట్ల బీజేపీకి మద్దతిస్తూ కూడా పోటీ చేస్తున్న దాఖలాలు కూడా ఉన్నాయి. సో ఇలాంటి పరిస్థితులలో తెలంగాణలో కనీసం బర్రెలక్క కచ్చిన సీట్లన్నీ ఏంది ఓట్లు కూడా మీ పార్టీకి రాలేదంటూ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసిండు వైఎస్ జగన్మోహన్ రెడ్డి.